హాయ్ అండి, welcome to my channel spicy foods. నేనండి మీ దేవిని. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో గుమగుమలాడే వెజ్ బిర్యానీ అండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది మా అమ్మాయి చేసింది, చాలా బాగా కుదిరిందండి. అంటే పక్కన నేనుండి చెప్తుంటే అన్నీ చక్కగా చేసిందనమాట. టేస్ట్ కూడా చక్కగా నేను వండినట్టే వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగా చేసిందండి. పిల్లలు అలా చేస్తూ ఉంటే మన పేరెంట్స్కి ఎంతో ఇష్టంగా ఉంటుంది కదండి. నేను కూడా చాలా సంతోషపడ్డాను. మా అమ్మాయి వెజ్ బిర్యానీ చేసింది. అలాగే నా ఛానల్లో ఈ వెజ్ బిర్యానీకి బంగాళదుంప కర్రీ కూడా చేసిందండి. అది కూడా వీడియో అప్లోడ్ చేశాను. మీరు వెళ్ళి ఏం చక్కగా నా ఛానల్లో ఈ బంగాళదుంప కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి చూసి మీరు కూడా మీ ఇంట్లో ఏం చక్కగా చేసుకోనండి. ముందుగా నేను బిర్యానీ కోసం కరెంటు కుక్కర్లో నేను బిర్యానీ వండుకుంటున్నామండి. చాలా బాగా వచ్చింది అనమాట. ఇంకా కరెంటు కుక్కర్లో గిన్నె పెట్టేసి కొద్దిగా నెయ్యి అండ్ నూనె కూడా వేసుకున్నాము. ఆ తర్వాత అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఈ మసాలా దినుసులన్నీ బాగా నేతిలో వేగాలండి. ఇలా వేగుతున్నప్పుడు నేను షాజీరా కూడా వేసుకున్నాను. కొంచెం వేసుకోవాలండి షాజీరా. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత నేను ముందుగా క్యారెట్, అలాగే క్యాప్సికమ్, టమోటా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ వేగుతున్నప్పుడు కొద్దిగా పుదీనా కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు కూడా వేసేసుకుందాము. ముందుగా క్యారెట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత క్యాప్సికమ్, టమోటా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని బాగా వేగాలండి. అంటే బాగా మగ్గిపోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి రెసిపీ మాత్రం. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. తగినంత ఉప్పు, మన టేస్ట్ కొలది ఉప్పు అండి. కూరగాయలన్నీ బాగా నేతిలో మగ్గిపోవాలండి. ఆ తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ లోపల నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోవాలి.
ఇప్పుడైతే గ్రీన్ బఠానీ వేసుకుందామండి. ఇప్పుడైతే ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. నేను ముందుగానే బాస్మతి రైసు నానబెట్టి ఉంచానండి. ఒక గంట నానబెట్టి ఉంచాను అనమాట. శుభ్రంగా బాస్మతి రైస్ కూడా కడిగేసుకొని నేను ఇలా ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఆ బాస్మతి రైస్ కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైసు రెండు డబ్బాలు తీసుకున్నానండి. అంటే మన గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను అనమాట. దానికి తగ్గట్టు వాటర్ పోసుకుంటున్నాను. మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటానండి. ఈ బియ్యం వేసి ఒక్కసారి కలుపుకొని ఆ తర్వాత వాటర్ పోసుకుందాము. ఇప్పుడైతే మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. ఇదైతే కరెక్ట్ కొలతండి. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అనమాట. రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇది కరెక్ట్ అండి. బాగా చక్కగా ఉడికిపోయి పొలుగు పొలుగ్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను బిర్యానీ మసాలా వేసుకున్నానండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి మనం చూసుకొని ఇంకా మనం మూత పెట్టి ఉడికించుకోవటమేనండి. చక్కగా ఉడికిపోయి చాలా పలుకు పలుకుగా వస్తుంది. కరెంటు కుక్కర్లో బిర్యానీ చక్కగా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా పలుకుగా వస్తుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి కొద్దిగా నెయ్యి వేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము.
ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. అంతేనండి, మూత పెట్టి మనము ఉడికించేసుకుందాము. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే బిర్యానీ అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీ ఫ్రెండ్స్కి నా వీడియోని ఫార్వర్డ్ చేయండి.
డాడీ, ఎలా ఉంది? టేస్ట్ చేసి చెప్పవా?
సూపర్, బాగుంది, బాగా కుదిరింది.
Thank you daddy.